బయట బోర్డు కూడా తీసుకోండి.
ఏం పేరు సార్?
సార్, నా పేరు ఉస్మాన్ బాషా. నేను ఎక్స్ ఆర్మీ పర్సన్ని. నేను ఆర్మీ రిటైర్డ్ అయ్యి ఒక 3 ఇయర్స్ అయ్యింది. ఇది బావర్చి బిర్యానీ, మాచర్ల రాయవరం జంక్షన్ దగ్గర. మేము 2024 డిసెంబర్ నుంచి దీన్ని రన్ చేస్తున్నాము. నిన్న 5వ తారీఖు, 2026 తారీఖు ఉదయాన్నే 5:45 నిమిషాలకి నాకు ఫోన్ వచ్చింది ఇక్కడ లోకల్ పర్సన్ నుంచి. లోపల ఏ మంటలు వచ్చినాయి, కొద్దిగా మంటలుగా కనబడుతున్నాయి, మీరు తొందరగా రండి, ఏదో శబ్దం వచ్చిందని. మేము వచ్చేళ్ళకి ఆల్రెడీ ఫైర్ బాగా అవుతుంది సార్. నేను వచ్చిన తర్వాత ఫైర్ బ్రిగేడ్కి ఫోన్ చేశాను, సార్ మీరు తొందర రండి, ఇక్కడ మా బావర్చి బిర్యానీలో మంటలు వస్తున్నాయని. నేను వచ్చిన తర్వాత ఒక్కసారిగా సిలిండర్ బాగా పెద్దగా బ్లాస్ట్ అయింది సార్. బ్లాస్ట్ అయిన తర్వాత మేము ఇక్కడ నుంచి దూరంగా పారిపోయి అక్కడ రోడ్డు అవతల నిలబడ్డాము. నిలబడిన తర్వాత ఫైర్ బ్రిగేడ్ వచ్చింది, బ్లాస్ట్ అయింది సార్, గ్యాస్ సిలిండర్ బ్లాస్ట్ అయింది సార్. దాని తర్వాత మేము రోడ్డు దగ్గర నిలబడ్డాం. అందులో ఫైర్ బ్రిగేడ్ వచ్చింది. వాళ్ళతో కలిసి మేము మంటల్ని అదుపులోకి తెచ్చాం సార్. ఒక గంట సమయం పట్టింది సార్ దీనికి.
ఫైర్ స్టేషన్కి ఎవరు ఫోన్ చేశారు?
నేనే చేశాను సార్ వచ్చి.
ఎన్ని గంటలకు చేశారు?
నేను 5:49 ఇక్కడికి వచ్చాను సార్. రాగానే నేను దారిలో చేసుకుంటూ వచ్చాను సార్. ఒకసారి వాళ్ళు కొద్దిగా బండి ఆపండమ్మా, మీకు వాయిస్ సరిగ్గా కనబట్టలేదని మళ్ళీ ఆపి అక్కడ చేసి మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ టూ టైమ్స్ చేశాను సార్. ఎక్కువ ఫైర్ ఉందని. అప్పటికి వాళ్ళు వస్తూనే ఉండాం సార్ అని చెప్పారు. వాళ్ళు చేసిన 3-4 మినిట్స్లో వచ్చేసారు. వచ్చిన తర్వాత షట్టర్ ఓపెన్ చేయడానికి అవ్వలేదు, చాలా మంటలు ఉన్నాయి కాబట్టి. మీటర్స్ దగ్గర కొద్దిగా మంట చెలరేగుతుంది. వచ్చిన తర్వాత వాళ్ళు షట్టర్ని కష్టంగా ఓపెన్ చేసి దాని తర్వాత వాటర్తో కొట్టి దాన్ని కంట్రోల్ చేశారు. దాని తర్వాత వాళ్ళకి 1912కి ఫోన్ చేశాను. ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ వచ్చి వైర్లు కట్ చేశారు సార్. ఇది జరిగింది.
దీనికి సంబంధించి మీకు ఏమైనా శత్రువులు?
లేదు సార్, నాకు అలాంటిది ఏం లేదు. అదేం లేదు సార్, అలా ఏం లేదు.
బిజినెస్ లో ఎట్లా?
లేదు సార్.
ప్రాబ్లమ్స్ ఉండి
ఏం లేదు, అలా ఏం లేదు. లేదు సార్.
వల్ల ఏమన్నా
లేదు సార్, అదేం లేదు సార్, అలాగేం లేదు సార్. మాది ఊరు బయట ప్రశాంతంగా సిట్టింగ్ పెట్టుకుని హ్యాపీగా రన్ చేసుకుంటాం కానీ ఎవరితో గొడవలు కానీ ఎటువంటి శత్రుత్వాలు ఏం లేవు సార్. ఎందుకంటే రెండోది వచ్చి నేను ఆర్మీ పర్సన్ కాబట్టి ఎవరు అందరూ బాగానే ఉంటారు నాతో. ఎక్స్ ఆర్మీ నేను వచ్చి ఇంకా జీవనాధారంగా ఇది చేసుకుంటున్నాను. అలాంటి ప్రాబ్లమ్స్ ఏం లేవు. ఇంక ఎలా జరిగింది అనేది నాకు తెలియదు సార్. వాళ్ళు ఫోరెన్సిక్ రిపోర్ట్స్ వచ్చారు, ఎఫ్ఐఆర్ రాపించిన తర్వాత వాళ్ళు చెక్ చేస్తున్నారు సార్. ఇది జరిగింది.
ఎంత నష్టం వచ్చిందండి?
సార్, నేను ఓపెన్ చేసినప్పుడు ఒక 22 లక్షల దాకా ఓన్లీ సామాన్లు తెచ్చాను సార్. ఈ కానీ తర్వాత కిచెన్ ఐటమ్స్ ఇవన్నీ. దాని తర్వాత వచ్చేసి సార్, లోపల ఒక 4 లక్షలకి ఏమో మొత్తం పెయింటింగ్స్ కానీ లెటర్లే ఇచ్చారు మాకు. ఇదంతా వర్క్ నేనే చేయించుకున్నాను సార్. దాని తర్వాత వచ్చేసి మన జనవరికి అని చెప్పేసి ఎక్కువ బేరం ఉంటుంది, రేషన్ తెచ్చాము సార్. ఒక 4 ల్యాక్స్ రేషన్ తెచ్చేసి మొత్తం డంప్ చేసుకున్నాం సార్. ఎంత ఏం మిగలలేదు సార్, అంతా కాలిపోయి బూడిదైంది.
ఇన్సూరెన్స్ ఏమైనా చేయించారండి?
సార్, నేను ఇన్సూరెన్స్ ఉంది సార్. ఐసిఐసిఐ లంబార్డ్ది ఇన్సూరెన్స్ చేయించాను సార్ నేను. ఇన్సూరెన్స్ ఉంది.
మేనేజర్ వచ్చారండి?
బ్యాంక్ మేనేజర్ గారు రాలేదు సార్. ఐసిఐసిఐ వాళ్ళది నిన్న ఇన్ఫో చేశాను నేను కాగానే. వాళ్ళు 72 అవర్స్ లోపు మిమ్మల్ని విజిట్ చేసి మిగతా మేము చేస్తాం సార్ అని చెప్పారు. ఇప్పుడు ఐసిఐసిఐ నుంచి ఎవరో ఒకటి వచ్చారు సార్. ఇది జరుగుతుంది కాబట్టి వచ్చి ఇన్ఫర్మేషన్ తీసుకుంటానని చెప్పారు సార్.
ఇన్సూరెన్స్ ఎంత క్లెయిమ్ చేశారు?
సార్, నాది ఇన్సూరెన్స్ 25,50,000కు ఉంది సార్ చేపించినప్పుడుది. మరి అది ఎంత క్లెయిమ్ చేస్తారో వాళ్ళది వాళ్ళ మీద ఆధారపడింది సార్.